అమ్మో బొద్దింక బొద్దింక!
ఆ, నా కాళ్ళ మీద వేసేస్తావేంటి? అంత లావు బండనే తీసుకొచ్చావు, చిన్న బొద్దింకకు భయపడుతున్నావా?
అదేం నాకు తెలీదు. మీకు వంట కావాలంటే వంటగదిలో ఒక బొద్దింక కూడా లేకుండా చేస్తేనే నేను వంటగదిలోకి వెళ్తా.
ఈ సమస్యకి దారేది?
చూశారుగా, ఇది నా సమస్య. ఈ బొద్దింకలతో పడలేకపోతున్నాను.
మీరు ఇదే సమస్యతో బాధపడుతున్నారా? మీ ఇంట్లో బొద్దింకలు ఎక్కువగా ఉన్నాయా? మీ వంటగదిని, వంటగది సామాగ్రిని, ఫర్నిచర్ని బొద్దింకలు నాశనం చేస్తున్నాయా? అయితే చెక్ పెట్టేయండి ఈ కాక్రోచెస్ జెల్తో. మన వంటగదిలో పప్పు దినుసుల దగ్గర, గూట్లలో, చెక్క ఫర్నిచర్ దగ్గర ఈ విధంగా జెల్లుని ఒక ఇయర్ బడ్తో గనక రాస్తే చూస్తున్నారుగా ఎలాగ టపటపా రాలిపోయాయో. ఉదయానికల్లా మొత్తం చచ్చూరుకుంటాయి.
అవునా? అయితే ఇప్పుడే ఆర్డర్ చేసుకుంటాం.
ఆ అలాగా, నేను ఇప్పుడే ఆర్డర్ పెట్టుకుంటా, మరి మీరు పెట్టుకోండి.
మరిన్ని వివరాలకు, ఆర్డర్లకు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి ఫోన్ చేయండి.